అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 40. ఓకే సార్, నాకు ఒక్క 2 డేస్ టైం ఇవ్వండి, ఖచ్చితంగా మీరు చెప్పిన పని చేస్తాను. ఓకే, 2 డేస్లో ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు పని జరగాలి. 2 డేస్కి మించి ఒక్క సెకండ్ లేట్ అయినా కూడా ఏం చేస్తానో నాకే తెలీదు, వార్నింగ్ టోన్లో చెప్పాడు విక్కీ. ఓకే సార్ అంటూ కాల్ కట్ చేశాడు అతను. సరిగ్గా అప్పుడే అనన్య కూడా ఫ్రెష్ అయ్యి రావడంతో ఫోన్ పక్కన పెట్టేశాడు విక్కీ. విక్కీ పద కిందకి వెళ్దాం, నాకు తెలిసి ఈ టైంకి అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేసి ఉంటారు. అక్షయ్ అన్నయ్యకి నేను ఫుడ్ రూమ్లోకి పంపిస్తాను, చైత్ర అత్తయ్య వచ్చేసి ఉంటారు అంది అనన్య. సరే నువ్వెళ్ళు, నేను వస్తాను అంటూ తనని పంపించేసి అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. అనన్య కిందకి వచ్చేసరికి అక్కడ యశోద గారు చైత్ర కనిపించడంతో అప్పటి వరకు లేని నవ్వుని మొహం మీద పులుముకుంటూ, రండి అత్తయ్య మీకు భోజనం వడ్డిస్తాను అంటూ వాళ్ళని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొని వెళ్ళింది. పని ఆమె వేడివేడిగా అన్నం, సాంబార్, ఇంకా కర్రీ, పచ్చడి అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టడంతో ముందుగా అన్నం వడ్డించింది. తల్లి కొంచెం సాంబార్ వేయరా అంటూ యశోద గారు అడగడంతో, ఛీ, ఈ ముసల్దానికి నేను సేవ చేయాలా, ఆ అర్హత అసలు దీనికుందా అనుకుంటూ, అలాగే అత్తయ్య అంటూ సాంబార్ కావాలని అన్నంలో వేస్తున్నట్టు వేస్తూ యశోద గారి చెయ్యి మీద వేసేసింది. అమ్మా అంటూ నొప్పికి గట్టిగా అరిచారు యశోద గారు. మమ్మీ మమ్మీ ఏమైంది? కంగారుగా యశోద గారి చెయ్యి పట్టి చూస్తూ అడిగింది చైత్ర. యశోద గారి అరుపుకి బయటికి వచ్చారు అక్షయ్ ఇంకా విక్కీ. చూసుకోవాలి కదా వదిన, చూడు అమ్మ చెయ్యి ఎలా కమిలిపోయిందో అడిగింది చైత్ర యశోద గారి చెయ్యి చూస్తూ. పని వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళి ఐస్ వాటర్ తేవడంతో అందులో ఆవిడ చేతిని పెట్టింది చైత్ర. అదేంటి చైత్ర, నేనేదో కావాలని చేసినట్టు మాట్లాడుతున్నా, ఏదో చూసుకోకుండా జరిగిపోయింది, దానికి నువ్వు ఇంతసేపు ఇంత సీన్ క్రియేట్ చేయాల్సిన పని లేదు అని నాకు అనిపిస్తుంది, కావాలని చేస్తున్నావు కదా అడిగింది అనన్య పొగరుగా. వదినా నేను కావాలని నిన్నెందుకంటాను, నువ్వు వేసినప్పుడు కొంచెం చూసుకోవచ్చు కదా అన్నాను అంతే కదా, అయినా ఇందులో నేను నిన్ను అనడానికి ఏముంది అడిగింది చైత్ర అర్థం కానట్టు. చాలు తల్లి చాలు, చాలా గొప్పగా యాక్టింగ్ చేస్తున్నావు అంటూ ఇంకా ఇంకా చైత్రాని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంది అనన్య. అసలు అనన్య ఏం చేస్తుంది, ఇప్పుడెందుకు కావాలని చైత్రతో గొడవ పడుతుంది అనుకుంటూ ఓపిక లేకపోయినా కూడా కర్ర సహాయంతో కిందకి వెళ్ళాడు అక్షయ్. అక్షయ్ వెనకే వెళ్ళాడు విక్కీ కూడా.
వృషాలి, ఏమైంది? అడిగాడు విక్కీ. చూడు విక్కీ, నేను కావాలని అత్తయ్య మీద సాంబార్ వేసేసినాను అని మీ చెల్లి మాట్లాడుతుంది. నేను కావాలని ఎందుకు చేస్తాను? ఏదో అనుకోకుండా, I mean చూసుకోకుండా జరిగిపోయింది అంది అనన్య దొంగ ఏడుపులు ఏడుస్తూ. నాన్న విక్కీ, కోడలు చూసుకోకుండా అలా చేసేసింది, అంతేకాని తను కావాలని చేసింది కాదురా. కొడుకు కోపం గురించి ముందే తెలిసిన యశోద గారు కొంచెం భయంగా చెప్పారు. అమ్మా, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ చైత్ర వైపు చూస్తూ, అయినా చైత్ర, వదిన ఎలాంటిదో నీకు తెలీదా? తను కావాలని చేసింది అని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఎలా తనని నిందించగలిగావు? అడిగాడు విక్కీ. అన్నయ్య, నువ్వు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావా? నేను జస్ట్ అడిగాను, చూసుకొని వేయాలి కదా వదినా అని. అంతకు మించి నేను ఇంకేం అనలేదు వదినని. అయినా వదినతో నాకేమైనా గొడవలున్నాయా ఏంటి తనని నేను అనడానికి? అడిగింది చైత్ర అన్న వైపు చూస్తూ. ఏమో, లోపల ఏది పెట్టుకొని బయటికి ఇలా కక్కుతున్నావో తెలియదు కదమ్మా, ఇప్పుడిప్పుడు బయటపడుతున్నాయి ఒక్కొక్కరి నిజ స్వరూపాలు అంది అనన్య. వృషాలి, ఇంకొక్క మాట నా ఫ్యామిలీ గురించి ఏమైనా అంటే బాగోదు చెప్తున్నా అంటూ తల్లి వైపు చెల్లి వైపు చూసి, మీరు ముందు లోపలికి వెళ్ళండి, మీ రూమ్లోకి ఫుడ్ వస్తుంది అంటూ వాళ్ళ వైపు చూశాడు. ఏమైందిరా, ఏమైనా చెప్పాలి అనుకుంటున్నావా నాకు? అడిగాడు విక్కీ స్నేహితుడి వైపు చూస్తూ. అనన్య కొంచెం భయంగా అక్షయ్ వైపు చూసింది, తను ఎక్కడ చెప్తాడో అని. కానీ అక్షయ్ మాత్రం, ఏం లేదురా, నువ్వు ఎక్కువగా తనని ఏమీ అనకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్షయ్ తనకి భయపడటం చూసిన అనన్య పెదాలు క్రూరంగా విచ్చుకున్నాయి. విక్కీ అనన్య వైపు చూస్తూ, కూర్చో తిందాం అన్నాడు సీరియస్గా. ఓకే విక్కీ అంటూ సంబరంగా వెళ్ళి కూర్చుంది. విక్కీ పని వాళ్ళ వైపు చూస్తూ, అమ్మ, చైత్ర ఇంకా అక్షయ్ వాళ్ళ రూమ్స్లోకి ఫుడ్ పట్టుకెళ్ళివ్వండి, అండ్ ఇక్కడ మీ అవసరం లేదు, మేము వడ్డించుకొని తింటాం అంటూ చెప్పేసి వాళ్ళని పంపించేశాడు. ఎస్, నా దారిలోకి వస్తున్నాడు, మెల్లగా ఇప్పుడే హ్యాండిల్ చేయాలి, అనన్య బీ కూల్ అనుకుంటూ విక్కీ వైపు చూస్తూ ఉంది. విక్కీ, నీకు వడ్డించమంటావా? ఆహా వద్దు వృషాలి, నేనే నీకు వడ్డిస్తా, నువ్వు తిను, అసలు ఈ మధ్య నీ మీద కేర్ కూడా చేయలేకపోతున్నా అంటూ తనని కూర్చోబెట్టి ప్లేట్లో అన్నం కర్రీ వడ్డించి తిను అన్నాడు. నువ్వు కూడా తిను అంటూ చెప్పడంతో పక్కనే కూర్చొని ఇంకొక ప్లేట్ కూడా పెట్టుకొని తనకి కూడా సర్వ్ చేసుకున్నాడు. అనన్య రెండు ముద్దలు కూరలో తిన్న తర్వాత, సాంబార్ వేయనా అడిగాడు విక్కీ. హా వెయ్యి విక్కీ అంటూ చెప్పడంతో సాంబార్ తీసి అనన్య ప్లేట్లో వేస్తున్నట్టు వేసి చేతి మీద వేసేశాడు. అమ్మా అంటూ గట్టిగా అరిచింది అనన్య. అయ్యో రియల్లీ సారీ వృషాలి, నిజంగా అస్సలు చూసుకోలేదు, సారీ సారీ అన్నాడు విక్కీ. It's okay Vicky, కానీ నా హ్యాండ్ బాగా పెయిన్గా ఉంది అంది అనన్య కంటి నిండా నీళ్లతో. అది చూసిన విక్కీ పెదాల మీద ఒక క్రూరమైన నవ్వు. బాగా మంటొచ్చేస్తుంది అంది కంటి నిండా నీళ్లతో. అయ్యో సారీ వృషాలి, నేనే నీకు తినిపిస్తాను రా అంటూ కావాలని వేడి వేడి సాంబారన్నం నోట్లో ముద్దలు కుక్కాడు. కక్కలేక మింగలేక అన్నట్టు అయిపోయింది అనన్య పరిస్థితి. విక్కీ నా వల్ల కావట్లేదు, వేడిగా ఉంది అంటూ నోట్లో ఉన్నది కూడా కింద ఊసేసి అక్కడే ఉన్న వాటర్ మొత్తం గడగడా తాగేసింది. అదేంటి నువ్వు ఎప్పుడూ చాలా హాట్గా ఉండే వస్తువులు తింటావు కదా, ఈరోజేంటి ఈ మాత్రం వేడి కూడా తినలేకపోతున్నా? నువ్వు వృషాలివేనా అడిగాడు విక్కీ ఓరగా అనన్య వైపు చూస్తూ. అంతే, ఆ ఒక్క మాటకి గుండెల్లో పిడుగుపడినట్టు అయిపోయింది అనన్య పరిస్థితి. దేవుడా కనిపెట్టేశాడా ఏంటి అనుకుంటూ, నేను వృషాలిని కాకపోవడం ఏంటి విక్కీ, నువ్వు బాగా జోక్ చేస్తున్నావు, అయినా ఈ మధ్య నీకు నన్ను ఏడ్పించడమే పని అయిపోయింది. అదేంటంటే ఇందాక కాఫీ తాగినప్పుడు వేడిది నాలిక కాలింది, అందుకే ఇప్పుడు ఈ వేడి తినలేకపోతున్నా. లేదంటే ఇది అసలు కూడా ఒక వేడేనా చెప్పు, కవర్ చేసే ప్రయత్నం చేస్తూ చెప్పింది అనన్య. ఓకే ఓకే అంటూ ముసిముసిగా నవ్వుకొని లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దేవుడా జస్ట్ మిస్, లేదంటే ఈరోజు నా పని అవుట్ అయిపోయేది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది అనన్య. విక్కీ నేరుగా అక్షయ్ రూమ్లోకి వెళ్ళాడు. టేబుల్ మీద ఫుడ్ ఉన్నా కూడా తినలేదు అక్షయ్. అక్షయ్ ఏమైంది, ఎందుకు తినలేదు అడిగాడు విక్కీ. అది అది ఏం లేదురా, తినాలి అనిపించట్లేదు. ఎందుకు, ఎవరికి భయపడి అడిగాడు విక్కీ సూటిగా. ఆ మాటకి అనుమానంగా విక్కీ వైపు చూశాడు అక్షయ్. నువ్వెవరికి భయపడుతున్నావు? అసలు జరిగిన మ్యాటర్ ఏంటో నాకు మ్యాక్సిమం తెలుసు, కానీ నా వృషాలి స్థానంలోకి వచ్చింది ఎవరు అడిగాడు విక్కీ సీరియస్గా. అంటే బావా నీకు తెలిసిపోయిందా ఇంట్లో ఉన్నది మన వృషాలి కాదు అని అడిగాడు అక్షయ్ డౌట్గా. రే నాకు తెలీదా నా భార్యకి పరాయి ఆడదానికి తేడా? అది ఫస్ట్ టైం నన్ను ముట్టుకున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. నా భార్య స్పర్శ కాదు అని హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి కన్ఫర్మ్ అయిపోయింది. నా వృషాలిని ఎక్కడ దాచుంటుంది అది? అసలు ఎవరది? నీకు తెలుసు అన్న విషయం నాకు తెలుసు, మర్యాదగా చెప్పు.
చెప్తాను, తనెవరో కాదు, అనన్య అన్నాడు అక్షయ్. వాట్, అనన్యనా? ఏం మాట్లాడుతున్నావురా? తనెందుకు ఇలా చేస్తుంది? కాలేజ్ డేస్లో నుంచే తను నిన్ను ప్రేమిస్తుంది, కానీ నువ్వు ఎప్పుడూ తనని ఆ దృష్టితో చూడలేదు అని నేను తనకి చాలాసార్లు నచ్చ చెప్పాను. కానీ తను ఎప్పుడూ వినే స్థితిలో లేదు. నువ్వు కూడా ఎప్పుడూ తనని పట్టించుకోలేదు. ఇక ఎప్పుడైతే వృషాలితో నీ పెళ్లి జరిగిందో అప్పుడే తను పూర్తిగా వృషాలిలాగా ఫేస్ సర్జరీ చేయించుకుంది అన్నాడు అక్షయ్. ఓకే, తర్వాత? ఆ తర్వాత తను వృషాలిని తప్పించి తన స్థానంలోకి రావాలి అనుకుంది. 2-3 సార్లు ప్రయత్నాలు చేసింది. ఈ విషయం తెలుసుకున్న నేను తనని కిడ్నాప్ చేయాలి అని అనుకున్నా. ఆ రోజు మూవీ థియేటర్లో చైత్ర కాల్ చేసింది కదా, అప్పుడు కూడా నేను నా మనుషులకి అనన్యాని కిడ్నాప్ చేయమని చెప్పాను. కానీ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మన వృషాలిని కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత మొన్న హాస్పిటల్లో కరెక్ట్ టైం చూసుకొని వృషాలిని బంధించి తను తన ప్లేస్లోకి వచ్చింది చెప్పాడు అక్షయ్. అంతా విన్న విక్కీ ఆలోచనలో పడిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.